చింగ్హాయ్ అనే ప్లేస్లో థాయిలాండ్లో ఉంది. అక్కడ మంతక్ చియా ఆశ్రమంకి వెళ్ళాను అనమాట.
ఓకే.
ఆయన ఏంటంటే ఈ డార్క్ రూమ్ మెడిటేషన్లో ఎక్స్పర్ట్. ఆయన ఒక పెద్ద బిల్డింగ్ కట్టేశారు అనమాట. అందులోపల ఒక 30 రూములు ఉంటాయి. అది కూడా చాలా పెద్ద హాల్స్, చాలా పెద్ద, ఒక్కొక్క రూము లోపల ఒక 10 మంది అయినా, అంటే మన ఇండియన్స్ 10 మంది ఉంటారు, అక్కడ అమెరికన్స్ కాబట్టి ఇద్దరు ముగ్గురు అలా ఉంటారు, అంటే అన్ని కంట్రీస్ వాళ్ళు ఉంటారు. అయితే ఆ dark room complete dark room అనమాట. ఆ డార్క్ రూమ్ లోపల చూడడానికి వెళ్ళాను, చెక్ చేశాను. అయితే వచ్చేస్తున్న క్రమంలో మళ్ళీ బయటకు వచ్చాను. ఎందుకో మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ అక్కడ వెళ్తే అక్కడ ఆశ్రమంలో ఒక అతను నాకు హాయ్ నమస్తే అన్నాడు అనమాట. ఏంటబ్బా అంటే అమెరికన్. అయితే అతను కలిస్తే అతను అప్పటికే 49 days dark room meditation చేసి బయటకు వచ్చాడు అనమాట.
ఆహా.
నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని, ఎందుకంటే వెంటనే డార్క్ రూమ్ చేసిన తర్వాత బయటికి వెంటనే వెలుతురులో రాకూడదని నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని వచ్చాడు. తర్వాత మేము మాట్లాడామన్నమాట. నాకు కూడా ఏంటంటే డార్క్ రూమ్ మెడిటేషన్ అనేది గొప్ప మెడిటేషన్ ఒక టెక్నాలజీ ఉంది, అది కూడా ఇండియాలోకి తీసుకొచ్చి అందరికి చెప్పాలని అనుకుంటున్నాను నేను కూడా ఆ క్రమంలో. అనుకున్నప్పుడు అతను కూడా వెంటనే చూసి మెడిటేషన్ చేసి బయటకు వచ్చాడు కదా, నేను కూడా దాని గురించి క్వశ్చన్స్ అడుగుతుంటే తను కూడా చెప్పేదంటే, నేను కూడా ఇన్ని రోజులు మెడిటేషన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చాను కదా, నాకు తెలిసి శివుడే మన ఇద్దరిని కల్పించాడు అనుకుంటున్నాను అని చెప్పాడు అతను. ఇన్ఫ్లుయెన్స్ శివుడి యొక్క యూనివర్సల్ ప్లానింగ్ లోపల పార్ట్గానే వచ్చానేమో అని అతను చెప్పాడు. చెప్పిన తర్వాత అతను ఏంటంటే అమెరికను, అతనికి 59 years age ఇప్పుడు. అతను 10 years back తను ఏంటంటే తనకి చాలా అయవాస్కా, మన ఇండియాలో గంజాయి ఎలానో అలానే అయవాస్కా అని ఒక ఆకు ఉంటుందన్నమాట.
ఓకే.
దాన్ని అదే ట్రై చేస్తారు. ట్రై చేస్తే తనకు అప్పటి నుంచి అంటే దానివల్ల ఏంటంటే చాలా మంది డిప్రెషన్స్ ఉన్నా, కొంతమందికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వెళ్ళిపోయినట్టుగా ఉంటుంది. కానీ కొంతమందికి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవ్వడం కూడా ఉంటుంది అన్నమాట. రెండు రకాలు ఉంటాయి.
ఓకే.
పాజిటివ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మన ఇంటర్నెట్లో ఉంటుంది, అలాంటి నెగిటివ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు. అప్పటి నుంచి తనకి నిద్ర పడడం మానేసిందంట. ఇంకా తనకి ఒకటే ఒక ఆప్షన్, సూసైడ్ కానీ లేదంటే రెండో ఆప్షన్ చూస్తే రీసెర్చ్ చేస్తే తనకు తెలిసిందంటే ఈ డార్క్ రూమ్ మెడిటేషన్ వల్ల కూడా ఒక బెనిఫిట్ వస్తుంది.
ఉపయోగం ఉంటుంది.
ఎందుకంటే నిద్ర పట్టట్లేదు తనకి, నిద్ర పట్టకపోతే ఇక అంత ఇంబ్యాలెన్స్ అయిపోద్ది కదా అనేసి తను ఓకే అనేసి అక్కడ నేర్చుకోవడానికి వచ్చాడు.
ఓకే. ఓకే. అవును. అవును.
ఎప్పుడైతే తనని కలిసానో తను ఆ 10 years నుంచి తను ఆ డార్క్ రూమ్ మెడిటేషన్ చేస్తూ చేస్తూ ఎవ్రీ ఇయర్ కొన్నిసార్లు చేస్తానమాట. ఈ ఇయర్ ఏం చేస్తా అంటే మొన్న వెళ్ళినప్పుడు ఫ్లోరిడాకి వెళ్ళినప్పుడు కలిసాను. అతను ఫ్లోరిడాలో చక్కటి ఒక బీచ్ దగ్గర మొత్తం, అది కూడా ఏంటంటే బీచ్ దగ్గర ఒక కొన్ని మిలియన్స్ హోమ్ తీసుకున్నాడు, హౌస్ తీసుకున్నాడు. తీసుకుని ఎన్నో మిలియన్స్ డాలర్స్ పెట్టి కొన్నాడు అనమాట.
ఓకే.
కొనేసేసి ఆ హౌస్ లోపల కూడా ఎలా అంటే బయట ఒడ్డున జస్ట్ బయటకు వెళ్తే చాలు సముద్రపు ఒడ్డు, ప్రైవేట్ బీచ్ హోమ్ అనమాట. అక్కడికి వెళ్ళగానే నైట్ పూట అంటే ఒక్క లైట్ ఉండదండి మళ్ళీ అక్కడ. నైట్ పూట మొత్తం చుట్టుపక్కల ఎక్కడ చూసినా చీకటే అనమాట.
ఓకే.
అంటే అటువంటి హౌస్ మొత్తం ప్రపంచంలో ఎక్కడ బెస్ట్ చూసి సెలెక్ట్ చేసుకున్నాడు. నైట్ అంతా కూడా చీకటే ఉండాలి బయట కూడా, అలా చూసుకున్నాడు అనమాట. ఎందుకంటే అక్కడ తాబేళ్ళు వచ్చి ఒక గుడ్లు పెడతాయని చెప్పి అక్కడ రిస్ట్రిక్ట్ చేస్తారు యూఎస్ గవర్నమెంట్, అక్కడ ఎక్కడ లైట్ వేయకూడదు నైట్ పూట అని, తాబేళ్ళు వచ్చి గుడ్లు పెడితే వాటిని డిస్టర్బ్ చేయొద్దు అనేసి.
ఓహ్! ఓకే.
అక్కడ చాలా దూరంలో ఒక సిటీ, అక్కడ దూరంలో సిటీ లైట్స్ కొన్ని లైట్ ఉండదు, ఆ లైట్ యొక్క ఆకాశంలో కొంచెం లైట్ ఉన్నట్టు లైట్గా తెలుస్తుంది, మిగతా అంతా నక్షత్రాలు చంద్రుడు అంతే, డైరెక్ట్ లైట్ అంతే, హ్యాపీగా ఉంటుంది.
కనిపిస్తుంటాయి ఉన్నట్టుగా.
అయితే అతను ఈ 10 years లోపల చేసేదంటే నైట్ అల్లా మెడిటేషన్, డార్క్ రూమ్ మెడిటేషన్ అంతే.
కంప్లీట్ రూమ్ ఇల్లంతటి డార్క్ చేసేసుకున్నా అన్నమాట. అన్ని కర్టెన్స్ వేసి ఒక్క సూర్యరశ్మి ఇంత పడకుండా చేసి ఈ సంవత్సరం 120 రోజులు చేశాడు ఆల్రెడీ. ఈ సంవత్సరం ఇంకా అయిపోలేదు కదా, మొన్న ఆగస్టులోనే కలిసాను తను.
ఓకే.
120 రోజులు డార్క్ రూమ్ చేసేసాడు ఆల్రెడీ. అంటే డార్క్ రూమ్ మెడిటేషన్ చేశాడు అనమాట. అయితే తనకి బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ మనకి నిద్ర పట్టడం బాగా వస్తుంది అన్నమాట. కొంచెం మెలటోనిన్ హార్మోన్స్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఎన్నెన్నో హార్మోన్స్ తోటి మనకి ఉంటుంది, ఎఫెక్ట్ ఉంటుంది కదా. మరి లైట్ మనము ఈవినింగ్ 7 తర్వాత మనము యాక్చువల్గా లైట్స్ వాడకుండా ఉంటే నిద్ర బాగా పడుతుంది యాక్చువల్గా. కానీ మా అన్ని లైట్స్ వేసేసుకుంటున్నాం.
వేసేస్తాం.
అయినా మనం ఎవాల్వ్ అవుతూ కొంచెం పర్లేదు, అందరూ హెల్తీగా ఉన్నారు. కానీ ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, స్లీప్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు నైట్ పూట లైట్స్ వాడకూడదు ఇక.
ఓకే.
అంటే వీలైన తొందరగా పడుకోవడము అంటే ప్రయత్నిస్తూ ఎన్నెన్నో టెక్నాలజీ ఉన్నాయి, కానీ అన్నిటి లోపల కూడా కొంచెం వర్క్ అయ్యే టెక్నాలజీ అనమాట. అన్నీ కూడా కొంచెం కొంచెం 1% 2% ఉంటుంది, కానీ ఈ డార్క్ రూమ్ అనేది కొంచెం ఎక్కువ పర్సెంటేజ్ వర్క్ అవుతుంది.
ఓకే.
కంప్లీట్గా చీకట్లో ఉండడం వల్ల ఒక 3 రోజులు, వారం రోజులు, 10 రోజులు ఉండడం వల్ల వాళ్ళకు కొంచెం నిద్ర పడడం అనేది కొంచెం స్టార్ట్ అవుతుంది. అట్లా కొంచెం వాళ్ళకి నిద్ర పట్టకపోతే సూసైడ్ ప్రాబ్లమ్స్ అంటే బాగా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి అలా వచ్చేస్తాయి.
థాట్స్ వస్తాయి.
కాబట్టి అక్కడి నుంచి ఇతను నేర్చుకున్నాడు. అయితే నేను అతన్ని ఎప్పుడు కలిసానంటే జస్ట్ లాస్ట్ ఇయర్ జనవరిలో కలిసాను అంతే. అప్పటి నుంచి ఈ ఇయర్లో నేను 10 వర్క్షాప్స్ కండక్ట్ చేశాను అనమాట.
ఆహా.
ప్లాన్ చేసేసి మనకు 3 days minimum, 7 days కానీ 10 day workshop కానీ మనం వీలైతే కంప్లీట్ డార్క్ రూమ్ లోపల అందరూ కూర్చొని మెడిటేషన్ చేయాలని చెప్పాను. దానివల్ల హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫిజికల్ హెల్త్ కాయకల్ప చికిత్స లోపల కూడా చేస్తాం. ఫిజికల్ హెల్త్ ఏమన్నా అంటే కళ్ళు కూడా హీల్ అయిపోతున్నాయి. చాలా మందికి ఐసైట్ ఉన్న వాళ్ళు కళ్ళు ఓపెన్ చేయకుండా, ఓపెన్ చేసిన చీకటే కదా, కాబట్టి ఆ కళ్ళు కూడా హీలింగ్ అయిపోయి ఐసైట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళందరూ ఆ స్పెట్స్ అన్ని రిమూవ్ చేసేట్టుగా అయిపోతుంది.
అవును.
తర్వాత ఫ్రాక్చర్ అయిన ఒకతను వచ్చేసి నాకు 10 years back fracture అయిందండి, ఆల్దో హీల్ అయినా నొప్పులు ఉన్నాయని చెప్పిన అతను కూడా అది కూడా ఫ్రాక్చర్ ప్రాబ్లమ్స్ అన్ని ఆ నొప్పులన్నీ తగ్గిపోయాయి అనమాట. శరీరం అంతా కూడా ఒక 10 years bio age అనేది తగ్గిపోతుంది అనేది కూడా ఒక కాయకల్పలో చెప్తుంటారు. అలాంటివన్నీ ఎన్నో బెనిఫిట్స్ వస్తుంటాయి అన్నమాట.